హాయ్, హలో, అస్సలం అలైకుం, నమస్తే friends, welcome back A F Kitchen. ఇలా ఒక్క చుక్క ఆయిల్ లేకుండా చాలా క్రిస్పీ అయిన స్నాక్ అండి, చాలా హెల్దీ అయిన స్నాక్. ఎప్పుడు కావాలంటే అప్పుడు జస్ట్ ఫైవ్ మినిట్స్లో చేసుకోవచ్చు. దీనికోసం అయితే కార్న్, మనం పాప్కార్న్ చేసుకునే కార్న్ అంతే, అటుకులు, పల్లీలు, దాంతోపాటు ఇలా మిక్చర్లో వేసే కార్న్ అని మళ్ళీ సపరేట్గా దొరుకుతుంది. అది ఏదైనా సరే క్రిస్పీగా అవుతుంది. ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం అయితే ఐరన్ కడాయి తీసుకున్నాను నేను. ఇలా దీంట్లో సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని సాల్ట్ బాగా హీట్ చేసుకోవాలి. బాగా హీట్ అయిన తర్వాత ఇలాంటి ఒక జల్లెడని తీసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ మంచిగా హీట్ అయిన తర్వాత ఇలా కలుపుకుంటూ హీట్ చేసుకోవాలన్నమాట. ఇలా సాల్ట్లో చేయటం వల్ల మంచిగా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు నేను పల్లీలని వేస్తున్నాను. ఇలా పల్లీలని వేసుకొని సాల్ట్ హీట్ అయిన తర్వాత మంచిగా ఇలా కలుపుకుంటే ఒక త్రీ మినిట్స్లోనే పల్లీలు అనేవి మంచిగా ఫ్రై అయిపోతాయి. ఇలా బార్ మార్కెట్లో బయట సాల్ట్ పీనట్స్ అని దొరుకుతాయి. చాలామంది ఇలా తెచ్చుకొని కూడా తింటారు. ఇవి ఇలానే చేస్తారనమాట. ఇలా స్టెయినర్లో తీసుకొని స్టెయిన్ చేసుకుంటే మొత్తం సాల్ట్ అనేది కిందికి వెళ్ళిపోతుంది. కొంచెం ఉప్ప ఉప్పగా ఈ పల్లీలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు ప్లేట్లో తీసుకొని అదే సాల్ట్ని మళ్ళీ మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను కార్న్స్ వేస్తున్నాను. ఇవి వచ్చేసి మార్కెట్లో మనకు మిక్చర్లో దాంట్లో ఇస్తారనమాట. ఇవి ఇలా సాల్ట్లో వేసుకొని మంచిగా కలుపుకుంటే ఇవి కూడా చాలా క్రిస్పీగా అవుతాయి. ఆయిల్లో ఫ్రై చేస్తే ఎలా అవుతాయో అలాగే అవుతాయి అన్నమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత మంచిగా క్రిస్పీగా అయ్యాయో. ఇప్పుడు వీటిని కూడా ప్లేట్లో తీసుకుందాం. ఇప్పుడు నేను దీంట్లో పాప్కార్న్ చేసుకుంటాం కదా, మొక్కజొన్న గింజలు, అవి వేస్తున్నాను. పాప్కార్న్ కూడా అసలు ఒక్క చుక్క ఆయిల్ లేకుండా చాలా మంచిగా పాప్కార్న్ అయిందండి. నేను అసలు ఇంత పర్ఫెక్ట్గా అవుతుందని నేను అనుకోలేదు. చూడండి పాప్కార్న్ అసలు ఎంత మంచిగా పాప్కార్న్ సాల్టీగా చాలా బాగొచ్చింది. ఇలా ఒక్కసారి మూత పెట్టేయండి, లేకపోతే మొత్తం కిచెన్లో పడిపోతాయి కా పాప్కార్న్స్. ఇలా మంచిగా పాప్కార్న్ అయిన తర్వాత దీన్ని జల్లెడలో తీసుకొని మంచిగా ఇలా జల్లెడ పడితే మొత్తం సాల్ట్ కిందికి వచ్చేస్తుంది. ఇలా పాప్కార్న్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మిగతా కొన్ని కార్న్స్ అవ్వని, పాప్కార్న్ అవ్వని ఉంటే మళ్ళీ కలుపు ఒక టూ త్రీ మినిట్స్ ఇలా మంచిగా కలిపితే మళ్ళీ కార్న్ అనేది రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, పాప్కార్న్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా ప్లేట్లో తీసుకుందాం. ఇక్కడ నేను అటుకుల్ని వేస్తున్నాను. ప్రతి ఒక్కటి వేసేటప్పుడు సాల్ట్ అనేది మంచిగా హీట్లో ఉండాలి. దాంతోపాటు ఫ్లేమ్ అనేది లోలో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా అటుకులు వేసి ఒక టూ త్రీ మినిట్స్లోనే అటుకులు కూడా మంచిగా ఫ్రై అవుతాయి. చూడండి కలర్ కూడా చేంజ్ అయింది. అటుకుల్లో అటుకులు కూడా మంచిగా ఫ్రై అయ్యాయి.
ఇలా అటుకుల్ని కూడా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని కూడా ఒక అదే ప్లేట్లో తీసేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ కొన్ని అటుకులు వేసి ఫ్రై చేస్తున్నాను. ఇలా కలుపుకుంటూ ఒక టూ త్రీ మినిట్స్లోనే మళ్ళీ క్రిస్పీ అటుకులు అనేవి రెడీ అవుతాయి. ఇలా చేసి మీరు పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చాట్ అనేది చేసుకోవచ్చు. చాలా హెల్తీగా ఇలా ఒక్క చుక్క ఆయిల్ లేకుండా ఇలా స్నాక్ అనేది చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, అటుకులు మొత్తం ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లో తీసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీంట్లో సాల్ట్ ఉంది కాబట్టి అసలు సాల్ట్ అనేది వేయకండి. ఇక్కడ నేను కొన్ని పుట్నాలను కూడా రోస్ట్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు అంతే మరమరాలని కూడా రోస్ట్ చేసి తీసుకున్నాను, కొంచెం క్రిస్పీగా అవుతాయి. ఇలా వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని స్టోర్ చేసి కూడా ఉంచుకోవచ్చు. వన్ వీక్ వరకు స్టోర్ చేసి ఉంచుకోవచ్చు. ఎయిర్ టైట్ కంటైనర్లో తీసుకుంటే మీకు క్రిస్పీగా ఉంటాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు చాట్ చేసుకోవచ్చు. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఇలా చాట్ చేసేటప్పుడు కొన్ని తీసుకొని ఎన్ని కావాలో అన్ని తీసుకున్న తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, దాంతోపాటు కొంచెం కొత్తిమీర, అంతే ఒకే టమాటో ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, లేకపోతే కీరా కూడా వేసుకోవచ్చు. ఇక్కడ లెమన్ని కూడా వేసుకోండి. రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకుంటే చాట్ అనేది రెడీ అవుతుంది. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ అందరికీ నా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.